U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate. Contact Shaurya Consultancy eight nine eight five one eight nine eight five one.
Hi, hello, నమస్తే, welcome to hit T V. నేను మీ శ్యామ్. ప్రస్తుతం ఇప్పుడు మన రెండు రాష్ట్రాల్లో సంబంధించి కానీ రాజకీయాలకు సంబంధించి ఏ విషయం తీసుకున్నా కానీ, లేదంటే ఇప్పుడు ఉన్న ఈ పరిణామాలు ఏ విధంగా నడుస్తున్నాయనే అంశాల మీద మనం కొత్త కొత్తగా ఆలోచించి కొత్త కొత్తగా మనం దాని గురించి చర్చించడం జరుగుతుంది. అయితే ఈరోజు రాజకీయాలతో పాటు సినిమాలను కూడా కలిపి మనం చర్చించడం జరుగుతుంది. అంటే ఇక్కడ మీకు అర్థమయ్యే ఉంటుంది, రాజకీయాల ప్రభావం సినిమాల మీద ఏ విధంగా పడుతుంది, సినిమాల ప్రభావం రాజకీయం మీద ఏ విధంగా పడుతుంది, ఈ రెండింటి ప్రభావం ప్రజల మీద ఏ విధంగా పడుతుంది అనే అంశం మీద ఈరోజు మనతో పాటు చర్చించడానికి the great director and producer Tripuraneni Chittibabu గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. Always all right.
Sir ఏంటి సార్, ఇప్పుడు మన సినిమాలన్నీ కూడా ఇప్పుడు రాజకీయ నాయకుల చేతిలోనే నడుస్తున్నాయి, ఏంటంటారు?
ఈ ఎలా మరి ఇప్పుడు మొదలెట్టాడు, గతంలో ఉంది, వాళ్ళ కొత్త ఏం కాదు. గతంలో కూడా ఇప్పుడు రామారావు గారు వచ్చినప్పుడు మండలాధీశుడని, సాహసమైన ఊపిరని తీసిన తర్వాత అంతకు ముందు ఎప్పుడో కిస్సా కుర్సీగా, ఎప్పటి నుంచో ఇది యాభై ఏళ్ళగా ఉన్నది కిస్సా కుర్సీ, కానీ ఇందిరాగాంధీ మీద తీశారు యాభై ఏళ్ల క్రితం. రాజకీయ సినిమాలు రాజకీయంగా తీయటం ఉంటుంది. కానీ ఇప్పుడు మన రాష్ట్రంలో ప్రత్యేకించి ఇప్పుడు ఏంటంటే మరీ వికృతంగా తయారైంది. ఇప్పుడు vyuham తీశాడు, vyuham ఇప్పుడు అదే యాత్ర తీశాడు.
అవును సార్,
యాత్ర లాంటి సినిమా, యాత్ర ఫస్ట్ వన్ కానీ టూ కానీ యాత్ర ఒక కథలాగా తీశాడు.
అవును సార్,
రాజశేఖర రెడ్డి చనిపోయారు, ఆయన జీవితం ఏంటి బయోపిక్ తీసినట్టు ఆయన ఎక్కడెక్కడ ఇన్స్పైర్, ఆరోగ్యశ్రీకి ఎక్కడ ఇన్స్పైర్ అయ్యాడు, రీ ఫీజు రీఇంబర్స్మెంట్కి ఎక్కడ ఏ ఇన్సిడెంట్ ఇన్స్పైర్ అయ్యాడు, అవి చెప్పుకుంటూ వచ్చాడు.
బయో బయోపిక్ తీసినట్టుగా. అవును సార్, అవును సార్,
బాగా నీట్గా ప్రజలు బాగా చూశారు. ఇప్పుడు vyuham టూలో జరిగిన చరిత్ర సత్యము, జరిగిన నిజాలు సాక్ష్యాధారాలతో చెప్తా అన్నాడు, చెప్పాడు. దాంట్లో ఫ్యాక్ట్స్ అన్ని ఫ్యాక్ట్సే, ఎయ్యి కల్పితాలో ఊహాజనితాలు కావు. విత్ ఎవిడెన్స్ ఫ్యాక్ట్స్ తోటి మాట్లాడిన మాట జరిగిన సన్నివేశాలు పెట్టాడు.
అవును సార్,
కొంచెం డ్రామా ఎమోషన్ బాగుంది అంటే ఒక డైరెక్టర్ బాగా తీశాడు. డైరెక్టరు కేవలం అది పొలిటికల్ సినిమా అనిపించకుండా ఒక మామూలు సినిమా, రెగ్యులర్ సినిమా అన్నట్టు మంచి ఎమోషనల్ ట్రీట్మెంటు బ్రహ్మాండంగా బాగా తీశాడు. సో ఆ ట్రెండ్లో వెళ్తూ ఉంటే పర్వాలేదు. ఈ మధ్యలో vyuham ఒకటి, vyuham పిచ్చి అంటే బరి తెగించి మాట్లాడటం, రాజకీయలో బరి తెగించి మాట్లాడే మాటలు ఉంటాయి కదా, ఆ vyuham.
అవును సార్,
ఇప్పుడు రాజధాని, ఇది ఒక రాజధాని vyuham ఎంత బరి తెగించి మాట్లాడి ఉన్నాయి సన్నివేశాలు, అది సెన్సార్ కూడా అబ్జెక్షన్ ఉంది, అది బయట వస్తుంది రేపు కాదు ఓటీటీలో రిలీజ్ చేస్తారు.
అదే సార్,
అది డబ్బుల కోసం కేవలం ఇలాంటి సినిమాలు అయ్యో డబ్బులు వస్తాయని, ఈ డబ్బులు వ్యామోహంలో డబ్బులు రావు. అట్లాగే అన్ని సినిమాలకి రాజకీయ సినిమాలు తీయగానే ఎగబడి జనాలు చూడటానికి అంత తీరిక ఓపిక లేదు, అంత లేదు. ఇవాళ రాజధాని టూ ఉంది. రాజధాని టూ ఏదో దేశం పేరు ఊరు పేరు పెట్టి ఏదో పెట్టి నిజం చెప్తున్నావా, దాంట్లో నిజం చెప్పాలి. రాజధాని అక్కడ విషయం మూడు రాజధానులు, మూడు రాజధానులు ఉండకూడదా? ఉండాలా? రెండు రాజధానులు ఆల్రెడీ దేశంలో ఏడు రాష్ట్రాల్లో రెండు రాజధానులు ఉన్నాయి.
అవును
బీజేపీ కూడా మా రెండో రాజధానిగా కర్నూలు కావాలని అడిగి ఉంది. ఇవాళ బీజేపీ సొలువాగులు వాగచ్చు, అమరావతి రాజధాని, అమరావతి రాజధాని మేము మేనిఫెస్టోలో ఎందుకు పెట్టారు? మేనిఫెస్టోలో రెండో రాజధాని కావాలని ఎందుకు పెట్టారు? ఇవాళ సొలువాగుడు ఒకే రాజధాని వాళ్ళు అవుతాయి, రాజకీయ మాటలు.
అవును
సో రాజధాని జరిగింది ఏంటి అక్కడ? మో రైతులు ఏదో వాళ్ళ పంటలు పండే పొలాన్ని ఏ రైతు అమ్ముకోడు, ఏ రైతు కూడా మసి మట్టి పిసికి బంగారం పండించే రైతుని భూమిని అమ్ముకోడు అసలు.
అవును
అలాంటి వాళ్ళని మా chandrababu లాంటి వాడు మైమర్పించి దాన్ని భ్రమ కల్పించి మీరు రూపాయికి పది రూపాయలు వస్తాయని అలాంటి భ్రమలు కల్పించి, ఇదిగో సింగపూర్ సిటీ వచ్చేస్తుంది, మీ ఎకరం పది కోట్లు అవుద్ది, ఇక్కడ దుబాయ్ షేట్కి ఇచ్చాము అది సెవెన్ స్టార్ హాస్పిటల్ వచ్చేస్తుంది, అక్కడ మీరు పది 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 కోట్లు అయిపోద్ది, నేను భ్రమలు కల్పించి ప్రజల్ని భ్రమలోకి దింపేశాడు. ప్రజలు మోసపోయారు. ఇది చెప్పాలి, ప్రజలు మోసపోయారు చెప్పాలి. మూడు దారులు రాజధానులు మూడు రాజధానులు ఉండకూడదని కాన్స్టిట్యూషన్లో లేదు, ఉండాలని లేదు.
అవును
ఆల్రెడీ రెండు రాజధానులు ఏడు రాష్ట్రాల్లో రెండు రాజ రెండు రాజధానులు ఉన్నాయి. గుజరాత్లో అహ్మదాబాదు, గాంధీనగర్ రెండు రాజధానులు, జ్యుడిషియల్ రాజధాని ఒకటి, అడ్మినిస్ట్రేషన్ రాజధాని రెండోకి మూడు ఉంటుంది.
అవును సార్. అడ్మినిస్ట్రేషన్ సంబంధించి
ఏం నష్టం దానివల్ల? ప్రజలు ఆర్థిక నష్టం లేదు, రా రాష్ట్ర అభివృద్ధికి నష్టం లేదు, రాష్ట్ర అదే జరుగుతుంది. ఇక్కడ chandrababu అక్కడ అన్నీ సగం సగం కన్స్ట్రక్ట్ చేసి గోల్మాల్ చేసి రియల్ ఎస్టేట్ అని డ్రామా చేశాడు. సో అది కాకుండా మూడు మూడు అన్ని చోట్ల డెవలప్ అవుతాయి, నష్టమేముంది దానివల్ల? నష్టమేం చెప్పాలి.
అదే సార్.
మూడు రాజధానుల వల్ల నష్టమేంటి? మూడు రాజధానులు వద్దు, ఒకటే రాజధాని. chandrababu డ్రామా చేశాడు కనుక అదే రాజధాని రాజధాని అంటారు, ఏముంది? మూడు రాజధానులు ఉంటే నష్టం ఏంటి? దేశానికి ఏమైనా నష్టమా? రాష్ట్రానికి ఏమైనా నష్టమా? దాని నష్టం ఏంటి చెప్పండి. నష్టం చెప్పగలిగితే ఆ డైరెక్టరు మూడు రాజధానుల్లో నష్టం ఇది, అందుకని ఒకే రాజధాని కావాలి, అమరావతి ఉండాలని చెప్తే సంతోషిస్తారు.
అదే
అది చెప్పకుండా ఉన్న political in continuation with Chandrababu slogan అన్నాడు. తెలుగుదేశం యొక్క స్లోగన్ కంటిన్యూషన్లో తీసిన సినిమా లాగా ఉంది తెలిస్తే అర్థం లేదు. చెప్పేదాళ్ళు పొలిటికల్ సినిమా, పొలిటికల్గా ఏదో అంటే ఒక ఫ్యాంప్లెట్ ఆఫ్ తెలుగుదేశం, తెలుగుదేశం యొక్క ఫ్యాంప్లెట్గా తీసినట్టు ఉంది తప్పితే వేరు పేరు పెట్టి దమ్ దమ్ముంటే పేరు పెట్టి ఎందుకు డైరెక్ట్గా చెయ్యి, జరిగిందే కదా, జరిగిన హిస్టరీ కదా.
అదే సార్. అదే సార్. అదే సార్.
vyuham తీస్తున్నట్టు, ఇది vyuham తీసినట్టు డైరెక్ట్ ఎవిడెన్స్ తోటి పెట్టి చేయిపు.
ఎవిడెన్స్ చెప్పు. ఎందుకంటే ఎవిడెన్స్ చెప్పడానికి నీ దగ్గర దమ్ము లేదు.
ఉమ్.
ఎవిడెన్స్ చెప్పాలంటే ఎలా chandrababu వాళ్ళని మోసం చేశాడు, వాళ్ళని ఎలా భ్రమ కల్పించాడు, నీ మీ ఎకరం పది కోట్లు వెళ్ళిపోద్దని ఎలా చెప్పాడు. ఇంతవరకు ఇప్పుడు మనం కూడా సింగపూర్ వాడిది బయటపడింది కదా, ఆ ఈశ్వర్ని అరెస్ట్ చేశారు, అతను అవినీతి పడడం జైల్లో పెట్టారు.
అవును అవును.
అతన్ని తీసుకొచ్చి పెట్టి అతని ద్వారా గవర్నమెంట్ గవర్నమెంట్ అని అబద్ధం ఆడే, గవర్నమెంట్ గవర్నమెంట్ అగ్రిమెంటే కాదు అది.
ఉమ్.
ఓన్లీ ఈశ్వర్ యొక్క ప్రైవే ప్రైవేట్ కంపెనీ, ప్రైవేట్ వ్యక్తితో చేసిన అగ్రిమెంట్ని గవర్నమెంట్ గవర్నమెంట్ కంపెనీ అని ఒక భ్రమ కల్పించి సింగపూర్ వాళ్ళు వచ్చేస్తారు, సిటీ చేసేస్తారు అని భ్రమలు కల్పించి జనాలను మోసం చేసి జనాలని మోసగించాడు.
ఉమ్.
అది చెప్పు ధైర్యం ఉంటే. ఇలా ప్రజలు మోస మోసపోయారు, ఒక రాజకీయ ఎత్తుగడలో మోసపోయారు, వాళ్ళ రియల్ ఎస్టేట్ కోసం, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడం కోసం చేశారు చెప్పు. చెప్పలేవు. అది చెప్పాల.
అదే
అది చెప్పకుండా ఉన్న మూడు రాజధానులు రైతులు అని రైతులు సెంటిమెంట్ని పెట్టుకుని రైతులు రైతులు సినిమా అనగానే ఎగబడి చూస్తారనుకుంటే బుద్ధిహీనం.
ఉమ్.
రైతులు రైతులు రైతుల సినిమా అంటే రైతుల సమస్యలు కరెక్ట్గా చెప్పగలిగినప్పుడు, రైతుల యొక్క బాధను కరెక్ట్గా ఎలగరిచినప్పుడే చూస్తారు.
అదే సార్.
ఇది రైతుల సమస్యని కరెక్ట్గా చెప్పలా. రైతుల సమస్య ఏంటి? మోసపోయారు, అది సమస్య.
ఉమ్. ఉమ్.
ఎందుకు మోసపోయారు, ఎవరెవరో మోసపోయారు, ఇప్పుడు దానికి పరి దానికి మార్గం ఏంటి? అంతేతే రాజధానులు మూడు రాజధానులు నాలుగు రాజధానులు లెక్క కాదు.
అదే సార్. ఉమ్.
మూడు రాజధానులు ఉంటే అమరావతిలో, అమరావతి ఒక రాజ మూడింట్లో అమరావతి ఒకటి ఉంది కదా.
ఉంది.
అమరావతి మొత్తం అమరావతి అక్కడే ఉండాలని మీరెవరు శాసించడానికి?
ఉమ్.
మీరెవరని? మేము ముప్పై మూడు వాళ్ళు మొత్తం రాష్ట్రాన్ని శాసిస్తారా? కాదు కదా, మిగతా వాళ్ళు రైతులే కదా.
కాదు.
సో అన్ని చోట్ల డెవలప్ అవుతారు, ఇక్కడ డెవలప్ అవుద్ది. కాదు మొత్తం ఇక్కడే డెవలప్ అవ్వాలి మేమేమి అనడానికి ఎవరికి హక్కు లేదు, ఏ రైతులు కూడా.
అదే అదే సార్.
సో ఇది రైతు సమస్య కాదు అసలు యాక్చువల్గా, రైతు సమస్య కాదు అది.
ఉమ్.
రైతులు అమ్ముకున్నారు. ఎవడు మూడు పంటలు పండే అమ్మ పొలం ఆయన ఏనాడు గతంలోనే ఈ ఈ మూడు పంటలు పండే ఈ పొలాన్ని, ఈ ల్యాండ్ని రాజధానికి పనికిరాదు అని ఆయన ఆల్రెడీ చెప్పాడు గతంలో.
ఉమ్.
ఆ ఎక్స్పర్ట్ చెప్పిన కమిటీ చెప్పిన దీన్ని పక్కన పెట్టి నారాయణ కమిటీ అని ఒక నారాయణకి ఏం తెలుసు ల్యాండ్ గురించి, నారాయణ కమిటీని వేసేసి ఈయన హడావిడిగా రియల్ ఎస్టేట్ బిజినెస్ కోసం వీళ్ళకి తెలుగుదేశం పార్టీ రా chandrababu గారు చేసిన దౌర్భాగ్యం. ఆ దౌర్భాగ్యం ట్రాప్లో వాళ్ళు పడ్డారు, మోసపోయారు.
ఉమ్.
దాన్ని ఇంకెవరు నిందిస్తారు? మీరు చేసిన chandrababu నిందించాలి.
అదే సార్.
chandrababu చేసిన తప్పు అది చెప్తున్నావా? లేదు.
ఉమ్.
మూడు రాజధానులు ఏక రాజధాని, మూడు రాజధానులు మూడు రాజధానులు ఉంటే నష్టం ఏంటి?
అంతే.
రెండు రాజధానులు ఉన్నప్పుడు మూడో రాజధాని, రెండు రాజధానులు ఏడు రాష్ట్రాలు ఎనిమిది రాష్ట్రాలు ఈ దేశంలో ఉంది, ఎక్కడ ఏ సమస్య లేదు. మూడు రాజధానులు ఉంటే నష్టం ఏంటి?
అదే.
ఏం నష్టం అని ఎక్కడ దేనికి నష్టం జరుగుద్ది?
ఉమ్.
ఆర్థిక నష్టం జరుగుద్దా, లేదా పరిపాలనా నష్టం జరుగుద్దా? ఏదో ఇందువల్ల ఈ నష్టం చెప్పాలి కదా. అది ఊరినే స్లోగన్ లాగా, పొలిటికల్ స్లోగన్ లాగా స్లోగన్ లాగా మాట్లాడితే ఆ సినిమా ఎవరు చూడరు నా లెక్కలో.
అవును.
అది పెద్ద పెద్ద అతను ఏదో అనుకున్నాడు కాశ్మీర్ ఫైల్స్ లాగా
అదే.
ఆ బిజినెస్ కోసం పెద్ద అదేమి ఇంటలెక్చువల్గాను పెద్ద దీనిగా అనుకోక్కర్లేదు. బిజినెస్ కోసం చేసుకోండి, వ్యాపారం ఏమన్నా సినిమా వ్యాపారం ఎవరైనా చేసుకోవచ్చు. ఆ వ్యాపారం ఉంది, ఇప్పుడు ఈ పాయింట్ అయితే ఇప్పుడు డబ్బులు వస్తాయని చేసేసారు అంతే తప్పితే ఇంకేం కాదు అది.